Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న lovely serial guppedantha manasu. Guppedantha manasu serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ serial hero heroine Rishi Vasudhara. Rishi Vasudhara తమ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ బెస్ట్ రొమాంటిక్ జోడీగా కూడా గుర్తింపు పొందారు. వీరిద్దరి జోడీకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అయితే రిషి వసుధర మధ్య జరిగే సన్నివేశాలంటే ప్రేక్షకులు చాలా ఇష్టపడుతుంటారు. రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో రిషి వసుధర హగ్ చేసుకొని ఇద్దరు కలిసిపోయి చాలా చాలా హ్యాపీగా చూడముచ్చటైన జంటగా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా made for each other and beautiful and lovely couple అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా రిషి వసుధర లవ్లీ మూమెంట్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.